బ్రేకింగ్ చూస్తున్నాము. Hyderabad అడ్డగుట్టలో దారుణం జరిగింది. దొంగను కొట్టి చంపేశాడు పండ్ల వ్యాపారి. అరటి పండ్ల తోపుడు బండి పెట్టుకున్న మహమ్మద్ ఉస్మాన్ కి పరిచయం అయ్యాడు చిల్లర దొంగ దత్తు. ఉస్మాన్ ని మాటల్లో పెట్టి గల్లాపెట్టెలోని డబ్బులు దొంగిలించేవాడు దత్తు. పలుమార్లు దత్తుని పట్టుకొని మందలించాడు ఉస్మాన్. అయినా దత్తు తన చేతి వాటాన్ని మార్చుకోలేదు. తాజాగా ఉస్మాన్ సెల్ ఫోన్ ని సైతం దత్తు దొంగిలించాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. మాటా మాట పెరిగి కర్రతో దత్తుపై దాడి చేశాడు ఉస్మాన్. తలకి తీవ్ర గాయమైన దత్తు స్పాట్ లోనే మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దొంగను కొట్టి చంపేశాడు ఓ పండ్ల వ్యాపారి. Hyderabad అడ్డగుట్టలో జరిగింది దారుణం. అరటి పండ్ల తోపుడు బండి పెట్టుకున్న మహమ్మద్ ఉస్మాన్ కి పరిచయమయ్యాడు చిల్లర దొంగ దత్తు. ఉస్మాన్ ని మాటలో పెట్టి గల్లాపెట్టెలోని డబ్బులు దొంగిలించేవాడు దత్తు. పలుమార్లు దత్తుని పట్టుకుని మందలించాడు ఉస్మాన్. అయినా దత్తు తన చేతి వాటాన్ని మార్చుకోలేదు. తాజాగా ఉస్మాన్ సెల్ ఫోన్ ని సైతం దత్తు దొంగిలించాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. మాటా మాట పెరిగి కర్రతో దత్తుపై దాడి చేశాడు ఉస్మాన్. తలకి తీవ్ర గాయమైంది. దీంతో స్పాట్ లోనే దత్తు మృతి చెందాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.